శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి జూన్ ఒకటవ తేదీ నుండి జూన్ ఏడవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కిందికి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. పాత స్నేహాలను, బంధుత్వాలను ఎప్పటికీ మరువరు. క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. కాని ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతాయి. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కుంభరాశి వారు రాణిస్తారు. ప్రజా సంబంధాలు బాగుంటాయి. జూన్ ఒకటవ తేదీ నుండి జూన్ ఏడవ తేదీ వరకు కుంభరాశి వారి ఫలితాలు చూద్దాం. ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో పురోగతి ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్నవారు శుభవార్త వింటారు. మీకున్న తెలివితేటలతో అందర్నీ మెప్పించగలుగుతారు. సంఘంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. సంతానం మీ మాట వినకపోవడం మీ మానసిక వేదనకు కారణం అవుతుంది. పర్సనల్ లోన్లకి దూరంగా ఉండండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు నేవీ బ్లూ. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.